ఇది ప్రాథమిక పాఠశాల పరిస్థితి. ప్రాథమిక పాఠశాల ప్రైమరీ స్కూల్ ఎంత ఉంటుంది? 1 to 5th వరకు ఉంటుంది. 11 నుంచి 60 మందికి ఎన్ని ఇద్దరే టీచర్లు అండి. 5 క్లాసులు ఉంటాయి. 5 క్లాసులు ఇద్దరు నడిపించాలట. 5 క్లాసెస్ని ఇద్దరు నడిపించాలి టీచర్స్. 60 మందిని ఇద్దరు టీచర్లు కట్ చేయాలట. అంటే ఒక టీచర్ అన్ని క్లాసులు చూసుకోవాలి, ఒక 3 చూసుకుంటే ఒక 2 చూసుకోవాలి.
దాంతోపాటు సబ్జెక్టులు వేరే వేరే ఉంటాయి కదా.
అవే వేరు ఉంటాయి.
Telugu, English, maths, science, social అన్ని సబ్జెక్టులు ఇద్దరు టీచర్లు చెప్పుకుంటారు.
మినిమం ప్రాథమిక పాఠశాలలో 5 ఉపాధ్యాయులు ఉండాలి మినిమం Subject teacher.
సబ్జెక్ట్ కూడా.
ఇటు వచ్చేస్తే జెడ్పిహెచ్ఎస్ పాఠశాలలో మినిమం 8 మంది ఉండాలి సబ్జెక్ట్ టీచర్. ఎందుకంటే ఫిజిక్స్ ఉంటుంది, బయో సైన్స్ ఉంటుంది వాళ్ళకు. ఆ తర్వాత పాఠశాల హై స్కూల్ కాబట్టి హెడ్ మాస్టర్ అనేది సూపర్వైజింగ్ ఉండాలి, ఓ పీటీ ఉంటాడు, ఓ 9 మంది ఉండాలి. కానీ ఇది అట్లా లేదు, ఒక్కడి నుంచి వెళ్ళి 220 మంది.